Hi viewers, welcome to Dastagiri Den channel. ఇప్పటి వరకు చాలామంది మనకు త్రీ సెన్స్లో హౌస్ ఉంటే చూడండి అన్నారు. ఇది త్రీ సెన్స్లో ఉందండి. ఈ హౌస్ మీకు చూపిస్తున్నాను కదా. ఈ హౌస్ వచ్చేసి మనకు త్రీ సెన్స్లో ఉంటుంది. దీని సైజు వచ్చేసి మనకు twenty two into sixty width length, west face house, పడమర ఫేస్ హౌస్. ఎవరికైనా కానీ త్రీ సెన్స్లో కావాలనుకుంటే ఈ హౌస్ ఒక్కసారి విజిట్ చేయండి. మీకు నచ్చితేనే తీసుకోవాల్సిందే కోరుచున్నాను. ఇంకా వివరాలకి వెళ్తే ఈ హౌస్ వచ్చేసి మనకు ఎగ్జాక్ట్గా కర్నూలు మిస్టర్ ఇడ్లీ హోటల్కు దగ్గరలో వస్తుందన్నమాట. మీకు మెయిన్ రోడ్డుకు ఒక five hundred kilometres five hundred meters sorry five hundred meters దూరంలో ఉంటుంది. ఎగ్జాక్ట్గా మనకు ఇళ్ళ మధ్యనే ఉంటుంది హౌస్ అయితే. కొత్త హౌసు, టూ హౌసెస్ ఉన్నాయి త్రీ సెన్స్లో. ఈచ్ హౌస్ వచ్చేసి మనకు ఓనరు సెవెంటీ ల్యాక్స్ చెప్తున్నారు. ప్రైజ్ నెగోషియేషన్ ఉంటుంది. ఇదంతా చూడండి మీకు ఫాల్ సీలింగ్. ఇది వచ్చేసి మనకు ఇవి హౌస్ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇది ఒక బెడ్రూము. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు క్లియర్గా అవుతుంది. అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఫ్రెండ్స్, హౌస్ అయితే బాగుంది. ఎవరైతే వెస్ట్ ఫేస్లో మనకు హౌస్ కావాలనుకుంటే కనుక ఒకసారి విజిట్ చేయవలసింది కోరుచున్నాను. అట్లా విధంగా ప్రైజ్ నెగోషియేషన్గా ఉంటుందని చెప్తున్నాను. ఇదంతా హాల్కి సంబంధించి. ఇక్కడ తర్వాత ఇక్కడ ఒక బెడ్రూమ్ వస్తుంది, దాని తర్వాత కిచెన్ వస్తుంది. చాలామంది కొత్తగా చూస్తున్న వాళ్ళకు ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనది జెన్యున్గా ఉంటుందండి. మనం ఏదైనా ప్రాపర్టీ పెట్టామంటే అది జెన్యున్గా ఉంటుంది. మీకు ఈ ప్రాపర్టీ నచ్చిందంటే డైరెక్ట్ ఓనర్ దగ్గరే సిట్టింగ్ చేసి డీల్ క్లోజ్ చేయడం జరుగుతుంది. అంతేగాని ఒక one lakh one and half lakh crossing పెట్టుకొని మీకు మీ దగ్గర చెప్పాలనే మా మా దగ్గర ఉండదు. అట్లా మీకు హౌస్ నచ్చిందంటే డైరెక్ట్ ఓనర్తోనే డీల్ చేయించడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకు ఇది కిచెన్ రూమ్ చూడండి. ఇదంతా కిచెన్కి సంబంధించి. మనకు మిస్టర్ ఇడ్లీ హోటల్ ఏరియాలో, అతన స్కూల్ ఏరియాలో మనకు హౌస్ కావాలనుకుంటే గిన నా నంబర్కు కాల్ చేయండి. కంపల్సరీ ఈ హౌస్ మీకు చూపిస్తాను. ఇవే కాదు, మీకు ఏ ప్రాపర్టీస్ అయినా అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ లేదా ఓపెన్ ఓపెన్ ప్లాట్స్, చిన్న చిన్న ప్లాట్స్ కానీ మన దగ్గర ఉంటాయి. టూ సెన్స్లో, టూ అండ్ హాఫ్ సెన్స్లో, వన్ అండ్ హాఫ్ సెన్స్లో మనకు. ఎందుకంటే మనకు కర్నూలులో కొద్ది కాస్ట్ ఉన్నాయి. అంటే చిన్న బిట్ అయితే మీకు మిడిల్ క్లాస్ వాళ్ళకి సరిపోతుంది. అలాంటి బిట్లు కానీ మన దగ్గర ఉన్నాయి. ఎవరైనా కానీ కావాల్సి కావాలనుకున్న వాళ్ళు నా నంబర్కు కాల్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ హౌస్ నచ్చితే కనుక కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ మరిన్ని కావాలనుకుంటే కంపల్సరీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి విజిట్ చేయాలని నంబర్ కాల్ చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఇలాంటి ప్రాపర్టీస్, ఈ ప్రాపర్టీని మీ రిలేటివ్స్లో కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికన్నా కానీ అవసరం ఉంటే కనుక ప్లీజ్ షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you.